జిజ్ఞాసులు ఈ యొక్క మహాసభలో ఇప్పుడు ఉపన్యాసం చెప్తున్నారట. ఎక్కడెక్కడి నుంచో పలు రాష్ట్రాల నుంచి అనేక విధాలుగా గొప్పవారు, పండితులు, అనేక విధాలుగా గురువులు, సద్గురువులు అందరూ వచ్చి ఉన్నారు. మనం ఇక్కడ తెలుసుకుందామని వచ్చినటువంటి వారు మరి భక్తులే కాకుండా జిజ్ఞాసులు కూడా ఉన్నారు. ఈ జిజ్ఞాసులు అనేక క్షేత్రాల్లో, నదులలో తిరిగి పుణ్యాన్ని సంపాదించుకోవాలని, జ్ఞానాన్ని సంపాదించుకోవాలని కోరుకునేటువంటి వారు వీరు కూడా భక్తులే. మరి జ్ఞానాన్ని సంపాదించుకునేటువంటి వారు మరి గురువుని ఆశ్రయించి జ్ఞానాన్ని సంపాదించుకోవడం జరుగుతుంది. అలాగే జ్ఞానులు అయినా కూడా వారు కూడా భక్తులు. ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసులు, జ్ఞానులు వీరందరూ కూడా భక్తులే. ఎందుకు అంటే ఏదైతే తెలుసుకున్నామో తెలుసుకున్న దాన్ని మరిచిపోకుండా మననం చేసుకోవడమే భక్తి. కాబట్టి మనం ఈ యొక్క అచల సిద్ధాంతాలకు వచ్చినటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారంటే పండితులు, పామరులు కాకుండా చాలా గొప్ప సాధన చేసి అనేక గ్రంథాలు పఠించి అనేక విషయాన్ని తెలుసుకొని నాకు తెలుసు అని అనుకున్నటువంటి వారు, కానీ తెలియనటువంటి ఒక విషయం ఉన్నది, అది తెలుసుకోవాలి అనేటువంటి జిజ్ఞాస కలిగిన వారే ఇక్కడికి అచల సిద్ధాంతంలోకి ప్రవేశిస్తారు అనే దానికి భాగవతుల కృష్ణశాస్త్రి భాగవతుల కృష్ణ ప్రభువు వారు చెబుతున్నారు. ఏం చెబుతున్నారు? సాధన సంపత్తియు గల సాధకుడక నరుడు ఘోర సంసారములను బాధ పడలేక తన పుణ్యోదయమున గురుడిగాంచి యురుతారాభక్తి శరణని మొక్కే మరి మరి మొక్కే గురుడకు అంటున్నారు. ఇక్కడ శరణాగతి కావడమే కాకుండా, సాధనలు చదవడమే కాకుండా, పాండిత్యం పొందటమే కాకుండా దానికి ఉన్నటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి పైమెట్టు ఏదైతే ఉందో అది అచలము. ఆ అచల సిద్ధాంతాన్ని ఎదగటమే ఈ యొక్క మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే పునరపి జననం పునరపి మరణం అనే విధంగా 24 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఒకటి. అలాంటి ఒకటైనటువంటి ఈ మానవ జన్మకు రావడానికి 23,99,999 జన్మలు ఎత్తి మరి పుట్టి చచ్చి పుట్టి చచ్చి చివరికి వచ్చినటువంటి.